Hi Doctor Kalyan Varma.
Hi.
So Doctor Kalyan consultant spine surgeon అండి ఏఐజీ హాస్పిటల్లో. సో తను అడిగి మనం కొన్ని డౌట్స్ తెలుసుకుందాం స్పైన్ సర్జరీ గురించి. సో ఈ మధ్య సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్లో చాలామందికి మనం బ్యాక్ పెయిన్ రెగ్యులర్గా చూస్తున్నాం. సో వాళ్ళు ఎలా దాన్ని అవాయిడ్ చేసుకోగలరు?
సో మీరు చూసుకుంటే మనకి బ్యాక్ పెయిన్కి it is the most common cause of disability. మనకి జలుబు తర్వాత అన్నిటికన్నా కామన్గా ఉండేది బ్యాక్ పెయినే. అందరికీ లైఫ్లో ఎప్పటికప్పుడు వచ్చేదే. పర్టికులర్గా ఇప్పుడున్న సాఫ్ట్వేర్ జాబ్స్కి వాటికి సెడెంటరీ లైఫ్ స్టైల్, బేసికల్లీ ఎక్కువ కూర్చుని పనిచేసే దానివల్ల మజిల్స్ అయ్యి ఎక్కువ యాక్టివేట్ కాకపోవడం వల్ల మజిల్ పెయిన్స్ అనేవి చాలా కామన్గా వస్తుంటాయి. సో ఫస్ట్ కామన్ రీజన్ వచ్చేసి వాళ్ళకి మజిల్ రిలేటెడ్ ఏక్స్ అనమాట, మజిల్ వీక్నెస్ వల్ల కానీ ఆర్ మజిల్ స్ట్రెయిన్ వల్ల కానీ. సో దానికి మనం అవాయిడ్ చేయాల్సింది టూ థింగ్స్. ఒకటి, మన కూర్చునే పోస్చర్స్ అయ్యి సరిగ్గా చూసుకోవడం, ట్రిగ్గర్స్ ఏవైతే ఉంటాయో దేనివల్ల అయితే స్ట్రెయిన్ అవుతుందో అదే అవాయిడ్ చేయడం. సిట్టింగ్ పోస్చర్స్, ఎర్గనామిక్స్ అంటాం, కూర్చునే పద్ధతి అవి ప్రాపర్గా చూసుకోవడం, సపోర్ట్స్తో కూర్చోవడం, ఫ్రీక్వెంట్గా బ్రేక్స్ తీసుకోవడం, ఇవన్నీ చేయాల్సి ఉంటుంది.
ఓకే.